సామెతలు ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం మొదటి భాగంలో నన్ను ప్రేమించు వారిని అని ప్రారంభించాడు. నన్ను ప్రేమించు వారిని. రెండవ మాటగా నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. నన్ను ప్రేమించు వారిని. కాబట్టి మనము దేవుని వెతకాలి అంటే దే దేవుణ్ణి ప్రేమించేవారు. కాబట్టి దేవుని ప్రేమించువారు దేవుని వెతుకుతారు. దేవుని ప్రేమించువారు దేవుని వెతుకుతారు. ఒక సత్యం ఏమిటంటే, నీవు దేనిని ప్రేమిస్తావో దానిని వెతుకుతావు. సోమవారం నుంచి శనివారం దాకా ఏం వెతుకుతాము? మన ఉద్యోగము, మన వ్యాపారము, తర్వాత రకరకాలు. నీవు దేవుని వెతకాలి అంటే దేవుని ప్రేమించేవాడిగా ఉండాలి. అందుకోసమని నన్ను ప్రేమించువారు. కాబట్టి ఒక వ్యక్తి దేన్ని ప్రేమిస్తాడో దాన్నే వెతుకుతాడు. నీవు ఒకవేళ దేవుని వెతకాలి అని అనుకు వెతకాలి అని అనుకుంటే ముందు నువ్వు ప్రేమించాలి దేవుణ్ణి. ముందు ప్రేమించాలి దేవుణ్ణి. చాలాసార్లు మనం ఇలా అనుకుంటుంటాం, ఏమిటంటే చాలామంది వినడం కూడా విన్నాను, అరే భక్తులు అంతగా ఎలా ప్రార్థన చేస్తారు, అంతగా రాత్రి పదకొండు గంటలకు స్టార్ట్ చేసి పొద్దున్న నాలుగు గంటల వరకు భక్త్ సింగ్ గారు ప్రార్థన చేశారని చాలామంది చెప్తే విన్నాను. రాత్రి పదకొండు స్టార్ట్ చేసి తెల్లారి నాలుగు ఐదు గంటల వరకు ఎలా చేయగలుగుతాడు ఆయన? అలా ఒక్కొక్క దైవజనుడి గురించి గంటలు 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 ఎలా అన్ని గంటలు ఉండగలుగుతారు? అలా గంటలు ఉండగలుగుతారంటే వాళ్ళ హృదయం అంతా కూడా దేవుని ప్రేమించారు, హృదయం అంతా కూడా దేవునితో నింపబడి ఉన్నారు. దేవునితో అంటే దేవుని వెతకాలి, దేవుని వెతకాలి అనే ప్యాషన్ వాళ్ళు రగిలించింది అంతే. అరే నేను ఎందుకబ్బా ప్రార్థన చేయలేకపోతున్నాను, ఎందుకబ్బా వాక్యం చదవలేకపోతున్నాను, ఎందుకబ్బా దేవుని మందిరానికి రాలేకపోతున్నాను, ఎందుకబ్బా దేవుని సాక్షిగా ఉండలేకపోతున్నాను అంటే నువ్వు దేవుని ప్రేమించట్లేదు అంతే. ఆశిస్తున్నావు కానీ ప్రేమించట్లేదు. నీ ప్రేమ అంతా ఇంకో వైపు ఉంది, అక్కడికి వెళ్ళిపోతున్నావు. సోదరుడ సహోదరి, మనము దేన్ని ప్రేమిస్తున్నామో మనకు మనమే మన గుండెల మీద చేసుకొని మనం మనమే ప్రశ్నించుకోవాలా, నేను దేన్ని ప్రేమిస్తున్నాను, నా హృదయంలో దేని మీద ప్రేమ ఉంది? నువ్వు దేన్ని ప్రేమిస్తావో దాన్నే వెతుకుతావు, దాన్నే వెతుకుతావు. కాబట్టి మనం దేన్ని ప్రేమిస్తున్నామో చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, బైబిల్ ఏం చెప్తుంది? మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు చదువుకుందామండి. మత్తయి సువార్త ఇరవై రెండు ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు. బోధకుడా, ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను. అందుకు ఆయన, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెనన్నదియే.
ధర్మశాస్త్రం అంతట్లో ముఖ్యమైనది ఏమిటంటే దేవుని ప్రేమించుట. యేసు ప్రభువే చెప్పాడు ఈ ఈ ఆన్సర్. అందుకు ఆయన నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమించవలనుటయే. కాబట్టి ధర్ ధర్మశాస్త్రం అంతా ఏమి చెప్తుందంటే దేవుణ్ణి ప్రేమించాలి, దేవుని ప్రేమించాలి. లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వచనాలు. అందుకు ఆయన ధర్మశాస్త్రమందేమి వ్రాయబడినది, నీవేమి చదువుచున్నావని అతన్ని అడుగుగా, అతడు దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ మనసుతోనూ, నీ పూర్ణ శక్తితోనూ, నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలననియు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలననియు వ్రాయబడి ఉన్నదని చెప్పెను. ఇరవై ఎనిమిదవ వచనమండి, ఇరవై ఎనిమిదవ వచనం. అందుకు ఆయన నీవు సరిగా ఉత్తరమిచ్చితివి, అలాగు చేయుము, అప్పుడు జీవించెదవని అతనితో చెప్పెను. కాబట్టి ధర్మశాస్త్రం అంతా ఏం చెప్తుంది? ప్రేమించు. ఏం ప్రేమించు? దేవుణ్ణి ప్రేమించు. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ వివేకముతో దేవుణ్ణి ప్రేమించు ఫస్ట్. రెండవది నీ పొరుగువాన్ని ప్రేమించు. ఇంతకంటే మంచి మాటలు ఈ ప్రపంచంలో ఎక్కడ దొరుకుతుందండి? నేను బోధించే దైవ గ్రంథము బైబిల్ ప్రేమించు అని చెప్తుంది. పాత నిబంధన కూడా ఏం చెప్తుంది అంటే దేవుని ప్రేమించు. ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనం. ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనం. కాబట్టి బైబిల్ చెప్పే మూలం ఏమిటంటే ప్రేమించు. ఐదవ వచనం, నీ పూర్ణ హృదయముతోనూ నీ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. దేవుని వెతుకుట అంటే దేవుని ప్రేమించుట. కాబట్టి ఆత్మీయ నడక ఏమిటంటే నీవు దేవుణ్ణి ప్రేమిస్తే దేవుణ్ణి వెతుకుతావు.